రామాయంపేటలో నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య వైభవంగా కొనసాగుతున్నాయి. 5వ వార్డు రెడ్డి కాలనీలో పంచముఖ హనుమాన్ ఆలయంలో అమ్మవారు 5వ రోజు లక్ష్మీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన కుంకుమార్చనలో సుమారు 100 మంది మహిళా భక్తులు పాల్గొని గులాబీ, ఎర్ర కుంకుమలతో అమ్మవారిని ఆరాధించారు. ప్రత్యేక అలంకరణలతో ముస్తాబు చేసిన అమ్మవారి విగ్రహానికి అర్చనలు, హారతులు, శక్తి ప్రధాన పూజలు నిర్వహించబడ్డాయి. దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో శాంతి, సౌభాగ్యం కలగాలని భక్తులు ప్రార్థించారు. ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి మధ్య సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
మహోత్సవే పంచమ దివసే ప్రాతః కాలే గణపతి గౌరీ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మిక స్వరూపణే స్థిర లక్ష్మి ప్రాప్త్యర్థం మమ సంపూర్ణ సిద్ధ్యర్థం మానసిక ప్రశాంతత సిద్ధ్యర్థం ఆదిత్యాది ఆనంద ప్రాప్త్యర్థం ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ వినా.
ఆంజనేయ స్వామి వారి గుడి రామాయంపేట రెడ్డి కాలనీలో నెలకొల్పిన తర్వాత ఈ సంవత్సరం నూతనంగా దుర్గామాతను మేము నెలకొల్పడం జరిగింది. విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పి ప్రతిరోజు, ఈరోజు 5వ రోజు, ప్రతిరోజు చక్కగా శాస్త్రోక్తంగా వేద పండితులు నిర్వహించినట్లుగా, వేద పండితులు తెలిపినట్లుగా మేము ప్రతిరోజు ఇక్కడ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సహస్ర కుంకుమార్చన కార్యక్రమాన్ని మా కాలనీ వాసులు పెద్దలు ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ రామాయంపేట రెడ్డి కాలనీలోని అందరూ సోదరి సోదరిమణులు చాలా గొప్పగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు ఆ మాత ఆశీర్వాదం వల్ల పూజ చేసే కార్యక్రమాన్ని నాకు మా కాలనీ పెద్దలు ఇవ్వడం జరిగింది. దాన్ని నేను ఆ మాత ఆశీర్వాదంగా తెలుపుకుంటూ, నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మా కాలనీ వాసులందరికీ, అలాగే మా సోదరి సోదరిమణులు, మా ఆడపడుచులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.